Welcome back to AshwardChillVlogs. ఈరోజు వీడియో అండి వరంగల్ ట్రిప్ అండి. హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళే మధ్యలో ఏమేమి మనం తక్కువ బడ్జెట్లో చూడొచ్చు అన్నది ఈ వీడియో. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనందరం కలిసి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రక ప్రతీక అయిన వరంగల్ యాత్రకు బయలుదేరాం. కాకతీయ రాజుల గాథలు, కళ, శిల్పకళ, దేవాలయాలు అన్నీ ప్రయాణంలో మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతున్నాయి. మరి ఆలస్యం చేయకుండా మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ముందుగా వరంగల్ దగ్గరలో అంటే బస్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నది భద్రకాళి అమ్మవారి దేవాలయం. ఇక్కడ మొదటి ఆగేది భద్రకాళి అమ్మవారికి దేవాలయం. ఒక పెద్ద చెరువు పక్కన కొండపై వెలిసిన ఈ దేవాలయం వరంగల్ గర్వకారణం. అమ్మవారు శక్తి స్వరూపిణి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ధైర్యం, ఆనందం ప్రసాదిస్తారని విశ్వాసం ఉంది. ఈ గుడి వాతావరణం మనసుకు చాలా ప్రశాంతి కలిగిస్తుంది. నెక్స్ట్ వన్ మనకు కొంచెం దగ్గరలో ఉండేది పద్మాక్షి దేవాలయం. తర్వాత మనం వెళ్ళేది పద్మాక్షి దేవాలయం. ఇది జైనుల ఆరాధన కేంద్రంగా ప్రసిద్ధి చెందిన ప్రాచీన గుడి. ఇక్కడి గోపురం క్రింద నిలిచిన అన్నకూడ స్తంభం చాలా ప్రత్యేకం. గోడలపై, స్తంభాలపై ఉన్న శిల్పాలు అప్పటి కళాకారుల ప్రతిభను తెలియజేస్తాయి. ఈ పద్మాక్షి దేవాలయం ఒక కొండ లోపల ఉంటుందన్నమాట. మనం ముఖ్యంగా శుక్రవారం పూట మాత్రం వెళ్ళకూడదండి, చాలా రష్ ఉంటుంది టెంపుల్. నెక్స్ట్ వన్ వెళ్ళేది 1000 స్తంభాల గుడి. దీనిని త్రికుటాలయం కూడా అంటారు. దీన్ని పేరు చెప్పినట్టే ఇక్కడ ఉన్న 1000 స్తంభాలకు అద్భుతమైన శిల్పాలతో అలరారుతున్నాయి. ఈ గుడి 3 దేవతలకు అంకితం అయ్యింది. ఒకవైపు శివుడు, మరొక వైపు విష్ణువు, మరోవైపు సూర్య భగవానుడు. ప్రతి స్తంభం, ప్రతి శిల్పం చూసేవారిని చాలా ఆశ్చర్యపరుస్తుంది. నెక్స్ట్ వన్ వరంగల్ కోట. ఇది పద్మాక్షి టెంపుల్కి, 1000 స్తంభాల గుడికి వరంగల్ కోట ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కాకతీయ రాజుల శిల్పకళకు ప్రతీకగా నిలిచిన ఈ కోటలోని కీర్తి తోరణాలు ప్రపంచ ప్రసిద్ధి కాంచాయి. యునెస్కో గుర్తింపులోనూ ఇవి కలుస్తాయి. కోటలోని గోడలు, గజపతి విగ్రహాలు, శాసనాలు అన్నీ మనల్ని 12వ 13వ శతాబ్దాలకు తీసుకెళ్తాయి. నెక్స్ట్ వన్ ఖుష్మహల్. ఇది చూడడానికి ఎలా ఉంటుందంటే చార్మినార్లా ఉంటుంది. కోట దగ్గరలోనే ఖుష్మహల్ ఉంటుంది. ఇది బ్రాహ్మణి సుల్తాన్ల కాలంలో నిర్మించబడిన రాజభవనం. ఇక్కడి నిర్మాణంలో హిందూ, ఇస్లామిక్ శైలుల కలయిక స్పష్టంగా కనిపిస్తుంది. అప్పట్లో ఇక్కడ రాజసభలు, సమావేశాలు జరిగేవి. ఇప్పుడు ఇది మౌనంగా చరిత్రను మనకు చెబుతుంది. నెక్స్ట్ వన్ పిల్లల పార్క్ అండి. తర్వాత ఇది చిన్నారుల కోసం రకరకాల ఆట వస్తువులు, స్వింగ్స్ ఉంటాయి. పెద్దలకు కూడా ఇది రిలాక్స్ అయ్యే స్థలం. ఒకవైపు చరిత్ర, మరోవైపు సరదా, ఇరువైపులా ఈ ట్రిప్లో మనకు లభిస్తున్నాయి.
నెక్స్ట్ ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వన్ వరంగల్ నుంచి మనం హైదరాబాద్ రిటర్న్ అయ్యేటప్పుడు యాదగిరిగుట్ట తగులుతుందండి. మనం ఈవినింగ్ అవుతుంది ఈ సమయం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ స్వామివారు భక్తులకు రక్షణగా ఆశీర్వాదాలు ఇస్తారని విశ్వాసం. సాయంత్రం దీపాలంకరణలో గుడి చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. భక్తుల గళాలు, హారతులు వింటూ మనసు ఆనందంగా మారిపోతుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఒక కొండ లోపలే దేవుడు వెలుస్తాడండి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి చివరిగా తగిలేది స్వర్ణగిరి అండి. మన ప్రయాణం చివరి ఆగేది గచ్చి స్వర్ణగిరి. ఇక్కడ రాత్రి గడపడానికి అద్భుతమైన వాతావరణం ఉంటుంది. చల్లని గాలి, ప్రశాంతత మనసుకు మన రిలాక్సేషన్ ఇస్తాయి. రోజంతా చూసిన ప్రదేశాలు, జ్ఞాపకాలు ఇక్కడ మనసులో తిరుగుతాయి. ఇక్కడ మన వెలిసింది ఏంటంటే వెంకటేశ్వర స్వామి అండి. చాలా పెద్ద పెద్ద పాదాలు, అలాగే ఘంటారాదంతో ఉండే పెద్ద గంట, ఆంజనేయ స్వామి విగ్రహం, నీటి కొలనులో ప్రతిష్ఠించిన ఉండే విష్ణుమూర్తి విగ్రహం, మనకు ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈరోజు మనం కలిసి భద్రకాళి అమ్మవారి శక్తి, పద్మాక్షి గుడి ప్రాచీనత్యం, 1000 స్తంభాల గుడి శిల్పకళ, వరంగల్ కోట వైభవం, ఖుష్మహల్ చరిత్ర, పిల్లల పార్క్ సరదా, యాదగిరిగుట్ట, గచ్చి స్వర్ణగిరి ప్రశాంతత అన్నింటినీ అనుభవించాం. ఈ వరంగల్ యాత్ర మన హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. అందరికీ ధన్యవాదాలు. వచ్చే ట్రిప్లో మళ్ళీ కలుద్దాం. చివరిగా ఒక మాట అండి, మేము కుష్మహల్లో ఉన్నప్పుడు ఒక 11-12 సంవత్సరాలు ఒక అమ్మాయి అండి, రిమైనింగ్ 2 మెంబర్స్ వీడియో తీసుకుంటున్నారు, అంటే రీల్స్ చేస్తున్నారు. ఆ వీడియో చేసినప్పుడు ఆ అమ్మాయికి పైన షర్ట్ లేదు, నార్మల్గా ఉత్తి కింద ప్యాంట్ ఒకటే ఉందండి. అలాగా బ్లడ్ స్ట్రెయిన్స్ పెట్టి ఒక వాళ్ళు రీల్స్ చేస్తున్నారు. అది చాలా తప్పండి. మాకైతే అనిపించింది. మేము ఆపడానికి ఎంతో ప్రయత్నించాము, కానీ వాళ్ళు చాలా అడ్డదిడ్డంగా చాలా మూర్ఖంగా మాట్లాడారండి. ఎలాగ ఎవరైనా మీ చుట్టుపక్కల ఉంటే ప్లీజ్ కంప్లైంట్ చేయండి పై అధికారులకి, అలాగ వీడియో తీయడానికి వద్దు అని. ఎందుకంటే ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను, మన చుట్టూరా ఎన్నో అనారకలు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇదిగా ఎన్నో రోజు మార్నింగ్ అవుతుంటే చాలా చాలా మన వినరాని మాటలని వింటున్నాం. అలాంటివి ఖండించాలి అంటే ఇటువంటి వీడియోస్ని అంటే రీల్స్ని నిషేధించాలని నా మనవి అండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినైతే నన్ను క్షమించండి. ఒక అమ్మాయి 11-12 సంవత్సరాల అమ్మాయికి పై టాప్ లేకుండా ఒంటి మీద బ్లడ్ స్టెయిన్స్తో ఒక గన్నుతో ఏదో నీటి కొలను నుంచి వచ్చినట్టు రీల్స్ చేయడం అది ఎంతవరకు సమంజసం అండి? నాకైతే ఆ వీడియో నచ్చలేదండి. మేము అడిగితే మమ్మల్ని రివర్స్లో మాట్లాడారు, అది మాకు నచ్చలేదు. మేము వీడియో అందుకనే నేను ఈ వీడియో గురించి నేను చెప్తున్నాను. అటువంటి వీడియో ఎవరైనా తీస్తే వెంటనే రిపోర్ట్ చేయండి. ఆడపిల్లలను అటువంటి వీడియోస్ ఏమైనా చేస్తే ఒంటి నిండా బట్టలు వేసి చెయ్యండి. అలా హాఫ్ హాఫ్ డ్రెస్సులతో ఒంటి మీద బట్టలు లేకుండా ఆమె చెస్ట్ కనిపిస్తూ మాకైతే అసలు చాలా ఇరిటేట్ అనిపించింది. మీకేమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అంతేనండి ఈ video. Thank you guys, please subscribe. ఇటువంటి ఏమైనా చెప్పాలి చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అది కూడా వరంగల్లోనే జరుగుతుందండి. అది కూడా ఖుష్ మహల్. అక్కడ సెక్యూరిటీ కార్డు ఉన్నా సరే మీరు రీల్స్ చేయడానికి వచ్చారా, ఫోటోలు తీసుకోవడానికి వచ్చారా అని మమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నారు. కానీ అక్కడ ఒక అమ్మాయితో వీడియో తీస్తున్నారని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదండి. Please subscribe.